శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలం రాయగడలోని శ్రీముఖలింగం ఆలయానికి శివదీక్షాధారులు చేరుకున్నారు. కావళ్లతో ఆలయానికి వచ్చిన భక్తులు వంశధార నదిలో స్నానమాచరించారు. అనంతరం కావళ్లలోని జలాలతో శివయ్యను అభిషేకించారు. బాపట్ల జిల్లా చందోలులోని శ్రీ బగలాముఖి ఆలయంలో శ్రావణ మాసోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా వెయ్యి ఎనిమిది కలశాలతో పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. తొలుత వేదస్వస్తి, మంగళ వాయిద్యాల నడుమ వేద విద్యార్థులు, భక్తులు, అర్చక స్వాములు ఆలయ ప్రదక్షిణం చేశారు. మంత్రాలయం గ్రామదేవత మంచాలమ్మ అమ్మవారికి పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం సుగంధ ద్రవ్యాలతో అభిషేకించి మంగళహారతులు సమర్పించారు. గుంటూరు జిల్లా నల్లపాడులోని శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రావణ మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మహిళా భక్తులు ఊరేగింపుగా ఆలయానికి చేరుకొని శ్రీ మహాలక్ష్మి మాతకు సారి సమర్పించారు. జోగులాంబ గద్వాల జిల్లా అలంపురంలో జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో శ్రావణ మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా బాలబ్రహ్మేశ్వర స్వామికి అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం శ్రీ బాలబ్రహ్మేశ్వర స్వామి వారిని రథంలో కొలువుదీర్చి ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు.